ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? శ్రావణ మాసం రాబోతుంది. లక్ష్మీదేవిని ఇలా ఆరాధిస్తే మరి మీకు లక్ష్మి అనేది ఇంట్లో ఉండాలి అనుకుంటే తప్పకుండా శ్రావణ మాసంలో ఇలా చేయండి. లక్ష్మీదేవిని శ్రావణ మాసంలో వ్రతాలు ఆచరిస్తూ కొలుస్తూ ఉంటారు మహిళలు. ఈ మాసాన్ని వరాలు అందించే మాసంగా భక్తులు భావిస్తూ ఉంటారు. సౌభాగ్యాన్ని ప్రసాదించే పార్వతీదేవి, సంపదలను ప్రసాదించే లక్ష్మీదేవి భక్తులను అనుగ్రహించడం ఈ శ్రావణ మాసం ప్రత్యేకంగా కనిపిస్తుంది. శ్రావణ మంగళవారాల్లో పార్వతీదేవిని, శుక్రవారాల్లో లక్ష్మీదేవిని ఆరాధిస్తూ పూజలు వ్రతాలు చేస్తూ ఉంటారు. పూజా మందిరాల్లో పార్వతీ లక్ష్మీదేవికి భక్తి శ్రద్ధలతో ధూపదీప నైవేద్యాలను సమర్పిస్తూ ఉంటారు. శుక్రవారం లక్ష్మీదేవి ఆలయానికి వెళ్లే మహిళా భక్తులు ఆ తల్లికి పండ్లతో పాటు తామర పువ్వులు లేదా గులాబీ పువ్వులను తీసుకుని వెళుతూ ఉంటారు. parama annam పార్వతీదేవికి ఇష్టమైనదిగా శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి బెల్లం, ఆవు పాలు, కొసలు విరగని బియ్యంతో parama annam తయారు చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. పరమ పవిత్రమైన ఈ రోజున అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పిస్తే విశేషమైన ఫలితాలను పొందవచ్చును. శ్రావణ మాసపు శుక్రవారాలు ఒక్క పూట మాత్రమే భోజనం చేసి పగలు నిద్రపోకుండా ఆ రోజంతా లక్ష్మీదేవిని ధ్యానిస్తూ కనకధారాస్తవం, లక్ష్మీదేవ అష్టోత్తరం, లక్ష్మీదేవి సహస్రనామాలు చదువుకోవడం వలన ఆ తల్లి సకల సంపదలను సంతోషాన్ని ప్రసాదిస్తుందని చెప్పబడుతుంది. సో ఫ్రెండ్స్, మరి శ్రావణ మాసంలో ఇలా చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.